ఊహించుకోండి, ఒక అంతులేని నిశ్శబ్దం, అంత లోతైన నిశ్శబ్దం. అందులో కాంతి లేదు, శబ్దం లేదు, పదార్థం లేదు, శక్తి కూడా లేదు. కేవలం శూన్యత మాత్రమే. కానీ ఈ శూన్యత మనం ఊహించే సాధారణ ఖాళీ స్థలం కాదు. ఇదొక సంభావ్య, ఒక చిన్న విత్తనం. దానిలో మొత్తం బ్రహ్మాండమే దాగి ఉంది. అప్పుడు హఠాత్తుగా సుమారు 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం బిగ్ బ్యాంగ్ జరిగింది. ఇది సినిమాల్లో చూసే పేలుడు కాదు. ఇదొక కాస్మిక్ అన్ఫోల్డింగ్. స్పేస్, టైం కూడా అక్కడే పుట్టాయి. శక్తి, పదార్థం మొదటిసారిగా రూపం దాల్చాయి. ఒక చిన్న మెరుపు, అదే మొత్తం బ్రహ్మాండ కథను ప్రారంభించింది. మొదటి క్షణాల్లో బ్రహ్మాండం ఊహించలేనంత భయంకరంగా ఉండేది. ఉష్ణోగ్రత అంత ఎక్కువ, అణువులు కూడా ఉండలేకపోయేవి. ఒక జ్వలించే ప్లాస్మా సముద్రం నాలుగు వైపులా వ్యాపించింది. కాంతి కూడా బందీ అయ్యింది. ఆ దట్టమైన సూప్లో చిక్కుకుపోయింది. క్రమంగా బ్రహ్మాండం చల్లబడింది. సుమారు 3,80,000 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా కాంతి విడుదలైంది. దీన్ని మనం కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్ అంటాం. ఆ మొదటి మెరుపు బ్రహ్మాండం యొక్క అతి పురాతన జ్ఞాపకం. దాన్ని మనం చూడగలిగితే ఒక మసక మెరుపు కనిపించేది, బ్రహ్మాండం యొక్క మొదటి చిరునవ్వు. అప్పుడు అణువులు ఏర్పడ్డాయి. హైడ్రోజన్, హీలియం. ఈ సరళమైన మూలకాలే తర్వాత నక్షత్రాలు, గెలాక్సీలకు పునాది అయ్యాయి. అప్పుడు మరో కథ మొదలైంది, గురుత్వాకర్షణ కథ. చిన్న చిన్న కణాలు ఒకదానితో ఒకటి కలిశాయి, గుంపులు ఏర్పడ్డాయి. ఆ గుంపులు క్రమంగా విశాల నిర్మాణాలుగా మారాయి. మొదటి నక్షత్రం పుట్టింది. దాని కాంతి చీకటిని చీల్చింది. ఇవే మొదటి నక్షత్రాలు. ఇవే బ్రహ్మాండానికి కొత్త రూపం ఇచ్చాయి. నక్షత్రాలు కేవలం కాంతి మాత్రమే ఇవ్వలేదు, మూలకాలను కూడా సృష్టించాయి. హైడ్రోజన్, హీలియం నుంచి కార్బన్, ఆక్సిజన్, ఐరన్ వరకు. ప్రతి నక్షత్రం మరణించినప్పుడు సూపర్నోవా అగ్నిలో కొత్త మూలకాలను బ్రహ్మాండంలో చెల్లాచెదురు చేసింది. ఆ మూలకాల ఒకరోజు మన శరీరంలో భాగమయ్యాయి. బిలియన్ల సంవత్సరాలు గడిచాయి. గెలాక్సీలు ఏర్పడ్డాయి. స్పైరల్ గెలాక్సీలు, ఎలిప్టికల్ గెలాక్సీలు, క్లస్టర్లతో కూడిన ఒక కాస్మిక్ ఆర్కిటెక్చర్ ఆవిర్భవించింది. బ్రహ్మాండం ఇక శూన్యం మాత్రమే కాదు, అది ఒక గ్రాండ్ స్టేజ్. అసంఖ్యాక నక్షత్రాలు, లోకాలు మెరిసే వేదిక. కానీ ఇక్కడ ఒక లోతైన సత్యం దాగి ఉంది. ప్రతి సృష్టితో నాశనం కలిసి ఉంటుంది. ప్రతి నక్షత్రం జన్మించడం అంటే దాని మరణం వైపు ఒక అడుగు. గెలాక్సీలు ఢీకని కలుస్తాయి, నక్షత్రాలు కలిసి కరిగిపోతాయి, గ్రహాలు పుడతాయి, మళ్లీ నాశనమవుతాయి. బ్రహ్మాండం కథ జననం మరణం యొక్క అనంత చక్రం. రాత్రి ఆకాశం చూస్తే మెరిసే నక్షత్రాలు కనిపిస్తాయి కదా.
కానీ వాటిలో చాలా ఇప్పుడు ఉనికిలోనే లేవు. వాటి కాంతి ఇంకా ప్రయాణిస్తోంది. మనం గతాన్ని చూస్తున్నాం. అంటే బ్రహ్మాండం మనకు కేవలం ఇప్పుడు మాత్రమే కాదు, చరిత్రను కూడా చూపిస్తోంది. ఈ ప్రయాణంలో ఒక ప్రశ్న క్రమంగా పుడుతోంది. ప్రతి నక్షత్రం, ప్రతి గెలాక్సీ, ప్రతి నిర్మాణం అంతమైతే మొత్తం బ్రహ్మాండం కూడా ఒకరోజు అంతమవుతుందా? ప్రారంభం నుంచి ఇప్పటి వరకు బ్రహ్మాండం విస్తరించింది. గెలాక్సీలు దూరంగా వెళుతున్నాయి. స్పేస్, టైం కూడా విస్తరిస్తోంది. ఈ విస్తరణ సాధారణ గతిలో లేదు, వేగంగా పెరుగుతోంది. ఇక్కడే మొదటి సంకేతం, బ్రహ్మాండానికి కూడా ఒక అంతు ఉండొచ్చు. ప్రతి నక్షత్రం, ప్రతి ఆకాశగంగా, ప్రతి నిర్మాణం మనకు ఒక్కటే చెప్తున్నాయి, ఏదీ శాశ్వతం కాదు. ఇదే ఆలోచన మనల్ని ఒక రహస్యం వైపు తీసుకెళ్తుంది. బ్రహ్మాండం ప్రారంభం ఎంత రహస్యమయమో దాని అంతం కూడా అంతే రహస్యమయం. మనం బ్రహ్మాండం ప్రారంభాన్ని అర్థం చేసుకున్నప్పుడు మరో పెద్ద ప్రశ్న వస్తుంది. ఇది కేవలం పుట్టినది మాత్రమే కాదు, నిరంతరం మారుతూ ఉంది. అతి ఆకర్షణీయమైన విషయం దాని విస్తరణ. మొదట విస్తరణ నెమ్మదిగా ఉండేది. పదార్థం గురుత్వాకర్షణ మధ్య సమతుల్యంలో గెలాక్సీలు దూరమయ్యేవి. కానీ శాస్త్రవేత్తలకి ఒక షాకింగ్ డిస్కవరీ జరిగింది. ఈ విస్తరణ వేగవంతమవుతోంది. ఒక బంతిని పైకి విసిరితే గురుత్వాకర్షణ దాన్ని కిందికి లాగుతుంది కదా. కానీ బ్రహ్మాండంతో అలా జరగడం లేదు. ఏదో అదృశ్య శక్తి గెలాక్సీలని మరింత వేగంగా దూరంగా నెడుతోంది. ఈ అదృశ్య శక్తికి పేరు dark energy. డార్క్ ఎనర్జీని మనం నేరుగా చూడలేం. అది నక్షత్రాల్లా మెరియదు, గ్రహాల్లా కాంతి వెదజల్లదు. అయినా ఇది మొత్తం బ్రహ్మాండ శక్తిలో దాదాపు 68%. మన కాస్మిక్ కథలో ఎక్కువ భాగం మనం తాకలేని రహస్యంతో నిండి ఉంది అని ఊహించుకోండి. dark energy ఏమిటి? కొన్ని సిద్ధాంతాలు చెప్తున్నాయి. ఇది వాక్యూమ్ ఎనర్జీ, స్పేస్ యొక్క స్వాభావిక లక్షణం. అంటే ఖాళీ స్థలం కూడా నిజంగా ఖాళీ కాదు, అందులో శక్తి దాగి ఉంది. మరికొందరు చెప్తున్నారు ఇది ఒక కొత్త ఫండమెంటల్ ఫీల్డ్, టైం, స్పేస్ను అదృశ్యంగా ప్రభావితం చేస్తుంది. కానీ దీని అతిపెద్ద పాత్ర బ్రహ్మాండ భవిష్యత్తును సురూపొందించటం. dark energy స్థిరంగా ఉంటే బ్రహ్మాండం ఎప్పటికీ వేగంగా విస్తరిస్తూనే ఉంటుంది. గెలాక్సీలు అంత దూరం వెళతాయి, ఒకదాన్ని ఒకటి ఎప్పటికీ చూడలేవు. నక్షత్రాలు క్రమంగా ఆరిపోతాయి. ఒకరోజు బ్రహ్మాండం పూర్తిగా చీకటిగా చల్లగా మారిపోతుంది. Big freeze. Dark energy బలం పెరిగితే గెలాక్సీలు చిరిగిపోతాయి. నక్షత్రాలు, గ్రహాల, చివరికి అణువులు కూడా. బ్రహ్మాండం పూర్తిగా చీలిపోతుంది. Big rip. మరో అవకాశం, విస్తరణ ఆగిపోతుంది. గురుత్వాకర్షణ ఆధిపత్యం చలాయిస్తుంది. బ్రహ్మాండం మళ్లీ కుదించుకుపోతుంది, ఒక సింగ్యులారిటీగా మారుతుంది. Big crunch. బహుశా ఇదే మరో నెక్స్ట్ బిగ్ బ్యాంగ్కి ఆరంభం కావచ్చు. ఈ సన్నివేశాల్లో అతి భయంకరమైన,
అదే సమయంలో ఆకర్షణీయమైన విషయం, మనకు తెలియదు ఏ భవిష్యత్తు మన కోసం వేచి ఉందో. రాత్రి ఆకాశం వైపు చూస్తే మనకు కనిపించే నక్షత్రాలు బిలియన్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి. వాటి కాంతి మనకు చెప్తోంది, బ్రహ్మాండం నిరంతరం మారుతోంది. ప్రతి ఫోటాన్ మనకు గుర్తు చేస్తోంది, బ్రహ్మాండం స్థిరం కాదు, ఇది ఒక జీవంతో ఉన్న కథ. dark energy మనకు బోధిస్తోంది, బ్రహ్మాండం కేవలం ఫిజిక్స్ సమీకరణాలు మాత్రమే కాదు, ఇది ఒక క్యాన్వాస్. అదృశ్య శక్తులు తమ మాస్టర్ పీస్ను గీస్తున్నాయి. బహుశా ఆ మాస్టర్ పీస్ ఒకరోజు మన ఉనికిని కూడా చెరిపేయవచ్చు. ఊహించుకోండి, మనం ఈ విశాల బ్రహ్మాండంలో ఒక చిన్న గ్రహంపై ఉన్నాం. బయట కాస్మిక్ చీకటిలో ఏవో శక్తులు మొత్తం బ్రహ్మాండ భవిష్యత్తును రాస్తున్నాయి. dark energy విస్తరణను వేగవంతం చేస్తోంది. కానీ దాని ప్రభావం కేవలం కాస్మిక్ స్థాయిలోనే కాదు, గెలాక్సీల గతిపై కూడా ఉంది. ఈరోజు మనకు ఎంత రంగురంగులుగా జీవంతో నిండినట్టు కనిపించే రాత్రి ఆకాశం ఒకరోజు పూర్తిగా మారిపోతుంది. మనం నివసిస్తున్న మిల్కీవే బిలియన్ల నక్షత్రాల ఇల్లు. కానీ ఇది ఒంటరిగా లేదు. దాని సమీపంలో ఉంది ఆండ్రోమెడా గెలాక్సీ. శాస్త్రం చెప్తోంది, మిల్కీవే, ఆండ్రోమెడా ఒకదానితో ఒకటి దగ్గరవుతున్నాయి. అవును, బ్రహ్మాండం విస్తరిస్తోంది. కానీ స్థానిక గెలాక్సీల మధ్య గురుత్వాకర్షణ ఇంకా బలంగా పనిచేస్తోంది. సుమారు 4 బిలియన్ సంవత్సరాల తర్వాత ఈ రెండు గెలాక్సీలు కొల్లేడవుతాయి. ఇది పేలుడు లాంటిది కాదు. నక్షత్రాల మధ్య దూరం ఎక్కువ కాబట్టి ఎక్కువ నక్షత్రాలు ఢీకొనవు. బదులుగా రెండు గెలాక్సీలు కలిసి ఒక కొత్త సూపర్ గెలాక్సీగా మారుతాయి. దాని పేరు మిల్క్ డ్రోమెడా. బిలియన్ల సంవత్సరాల తర్వాత మన రాత్రి ఆకాశం పూర్తిగా మారిపోతుంది. విశాల స్పైరల్ ఆర్మ్స్ ఒకదానిలో ఒకటి పేన వేసుకుంటాయి. కొత్త నక్షత్రాలు పుడతాయి. ఈ కాస్మిక్ నృత్యం మనకు చూపిస్తోంది, నాశనం, సృష్టి ఎల్లప్పుడూ కలిసే ఉంటాయి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. గెలాక్సీలు ఎంత దూరమైతే dark energy ప్రభావం అంత బలంగా ఉంటుంది. స్థానిక క్లస్టర్లు కలిసిపోవచ్చు, కానీ దూరంలోని గెలాక్సీలు క్రమంగా హొరైజాన్ నుంచి అదృశ్యమవుతాయి. ఒక సమయం వస్తుంది, మన గెలాక్సీ క్లస్టర్ మిల్కీవే ప్లస్ కొన్ని చిన్న గెలాక్సీలు ఒంటరిగా మిగిలిపోతాయి. మిగతావన్నీ అంత దూరం వెళ్ళిపోతాయి. వాటి కాంతి కూడా ఎప్పటికీ మనకు చేరదు. ఊహించుకోండి, భవిష్యత్తులో ఖగోళ శాస్త్రవేత్తలు రాత్రి ఆకాశంలో బయటి గెలాక్సీలను చూడలేరు. వాళ్ళకి బ్రహ్మాండం కేవలం వాళ్ళ లోకల్ గ్రూప్తోనే పరిమితమైనట్టు అనిపిస్తుంది. ఇది ఒక భ్రమ, కాస్మిక్ సత్యాన్ని దాచేసే భ్రమ. కానీ మనకు ఈరోజు ఆ అదృష్టముంది. మనం బిలియన్ల గెలాక్సీలను చూడగలుగుతున్నాం. ఈ విశాల బ్రహ్మాండంలో మనం ఒక క్షణం మాత్రమే, కానీ ఆ క్షణంలోనే మనం శాశ్వతత్వాన్ని తాకగలుగుతున్నాం. టెలిస్కోపులు మనకు చూపిస్తున్నాయి బ్రహ్మాండం ఎంత విశాలమైనదో, ఎంత ఇంటర్ కనెక్టెడ్గా ఉందో. హబుల్ డీప్ ఫీల్డ్ లాంటి ప్రతి ఫోటో మనకు గుర్తు చేస్తోంది, మనం ఒంటరిగా లేము. ఇంకా లోతుగా చూస్తే గెలాక్సీలు కేవలం కాంతి ద్వీపాలు మాత్రమే కాదు, వాటి మధ్య ఇంటర్గెలాక్టిక్ మీడియం ఉంది. సన్నని గ్యాస్, డార్క్ మ్యాటర్ హాలోలు, అదృశ్య మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్.
ఇవన్నీ కలిసి బ్రహ్మాండం యొక్క లార్జ్ స్కేల్ స్ట్రక్చర్ను తయారు చేస్తాయి.
శాస్త్రవేత్తలు దీన్ని కాస్మిక్ వెబ్ అంటారు. ఇదొక విశాలమైన జాలం. గెలాక్సీలు నోట్స్ లాగా కలిసి ఉంటాయి. ఫిలమెంట్స్ కాస్మిక్ హైవేల్లా పదార్థాన్ని కలుపుతాయి. Dark Energy ఈ జాలాన్ని లాగి లాగి స్ట్రెచ్ చేస్తోంది. ప్రశ్న ఇది: ఈ జాలం ఎప్పటికీ ఇలాగే ఉంటుందా, లేక dark energy ఒకరోజు దీన్ని చిరికించేస్తుందా? సమాధానం ఇంకా అన్క్లియర్. కానీ ఒకటి మాత్రం క్లియర్: గెలాక్సీల భవిష్యత్తు ఫిక్స్డ్ కాదు. ఇది ఒక నిరంతర cosmic dance. Gravity, dark energy ఒకరినొకరు వ్యతిరేకంగా నటిస్తున్నాయి. గ్రావిటీ అందర్నీ లాగుతుంది, dark energy అందర్నీ దూరంగా నెట్టేస్తుంది. ఈ టగ్ ఆఫ్ వార్లోని మన కాస్మిక్ భవిష్యత్తు నిర్ణయమవుతుంది. ఒక చిన్న గ్రహం మీద కూర్చుని ఈ విశాల టగ్ ఆఫ్ వార్ను మనం గమనిస్తున్నాం. మన టెక్నాలజీ మనకు బిలియన్ల కాంతి సంవత్సరాల దూరం కథలు చదివే అవకాశం ఇస్తోంది. కానీ భవిష్యత్తు పుస్తకం ఇంకా మూసి ఉంది. మనం చూసాం గెలాక్సీలు ఎలా మర్జ్ అవుతాయి, dark energy ఎలా వాటిని దూరంగా తీసుకెళ్తుందో. కానీ ఈ కథలో ఇంకో దాచిపెట్టిన పాత్ర ఉంది, మన కళ్లకు పూర్తిగా అదృశ్యమైనది, డార్క్ మ్యాటర్. శాస్త్రవేత్తలు గెలాక్సీలను గమనించినప్పుడు ఒక విచిత్రం కనిపించింది. గెలాక్సీలోని నక్షత్రాలు ఊహించిన దానికంటే చాలా వేగంగా తిరుగుతున్నాయి. సాధారణ పదార్థం యొక్క గురుత్వాకర్షణ అంత బలంగా లేదు. అంటే గెలాక్సీ చిరిగిపోయి ఉండాలి. కానీ అలా జరగలేదు. అంటే ఏదో అదృశ్య శక్తి గెలాక్సీని పట్టి ఉంచుతుంది. అదే డార్క్ మ్యాటర్. డార్క్ మ్యాటర్ కాంతిని ఎమిట్ చేయదు, అబ్జార్బ్ చేయదు. మనం దాన్ని నేరుగా చూడలేం. కానీ దాని గురుత్వాకర్షణ ద్వారా దాని ఉనికిని గుర్తిస్తాం. గాలి కనిపించదు, కానీ దాని ప్రభావం అంతటా ఉంటుంది కదా. అలాగే డార్క్ మ్యాటర్ బ్రహ్మాండం యొక్క అదృశ్య ఫ్రేమ్వర్క్. ఇంకా జూమ్ అవుట్ చేస్తే గెలాక్సీలు ర్యాండమ్గా చెల్లాచెదురుగా లేవు. అవి ఒక విశాల స్ట్రక్చర్ మీద నిర్మితమై ఉన్నాయి. అదే కాస్మిక్ వెబ్. ఈ వెబ్ యొక్క skeleton dark matter. Dark matter మొత్తం బ్రహ్మాండంలో 27%. సాధారణ పదార్థం, నక్షత్రాలు, గ్రహాలు, గ్యాస్ కలిపి కేవలం 5% మాత్రమే. అంటే మనకు కనిపించేది బ్రహ్మాండంలో చిన్న భాగం మాత్రమే. నిజమైన ప్రపంచం దాగి ఉన్నది. డార్క్ మ్యాటర్ ఏమిటి? కొందరు శాస్త్రవేత్తలు ఇది ఎగ్జాటిక్ పార్టికల్స్, విమ్స్ లేదా యాక్సియాన్స్ అని అనుకుంటున్నారు. మరికొందరు బహుశా గురుత్వాకర్షణే మన ఊహకు మించి ప్రవర్తిస్తోందేమో, మనకు కొత్త ఫిజిక్స్ కావాలేమో అంటున్నారు. కానీ ఒకటి క్లియర్, డార్క్ మ్యాటర్ లేకపోతే గెలాక్సీలు ఉండేవి కావు, నక్షత్రాలు స్థిర స్ట్రక్చర్లు ఏర్పరచుకోలేవు, సౌర వ్యవస్థలు ఏర్పడేవి కావు. అంటే మనమే ఉండేవాళ్లం కాదు.
డార్క్ మ్యాటర్ కేవలం కాస్మిక్ మిస్టరీ కాదు, మన ఉనికికి కారణం. బిలియన్ల సంవత్సరాల తర్వాత కూడా బ్రహ్మాండం మరింత విస్తరించినప్పుడు డార్క్ మ్యాటర్ గ్లూలాగా గెలాక్సీలను కొంతవరకు కలిపి ఉంచుతుంది. దీని లేకుండా కాస్మిక్ స్ట్రక్చర్స్ చాలా కాలం క్రితమే కూలిపోయేవి. డార్క్ మ్యాటర్ మనకు బ్రహ్మాండం యొక్క దాచిపెట్టిన అందాన్ని కూడా చూపిస్తుంది. గ్రావిటేషనల్ లెన్సింగ్ ద్వారా దూరంలోని గెలాక్సీల కాంతి వంగి మనకు కనిపిస్తుంది. హబుల్ మరియు జేమ్స్ వెబ్ ద్వారా మనం డీప్ స్పేస్ చూస్తున్నామంటే అది డార్క్ మ్యాటర్ యొక్క పరోక్ష బహుమతి. కానీ కథ ఇక్కడితో ఆగదు. Dark matter plus dark energy కలిసి బ్రహ్మాండం యొక్క అంతిమ గతిని రూపొందిస్తాయి. ఒకటి లాగుతుంది, మరొకటి నెట్టేస్తుంది. ఈ అదృశ్య యుద్ధమే the end ఎలా ఉంటుందో నిర్ణయిస్తుంది. బ్రహ్మాండం కేవలం పదార్థం, శక్తి ఆట మాత్రమే కాదు, ఇదొక సూక్ష్మ సమతుల్య ఆట. గ్రావిటీ లాగుతుంది, dark energy నెట్టేస్తుంది, డార్క్ మ్యాటర్ అదృశ్య ఫ్రేమ్వర్క్ నిర్మిస్తుంది. ఈ ముగ్గురు కలిసి బ్రహ్మాండం కథ రాస్తున్నారు. గ్రావిటీని అర్థం చేసుకోవడం సులభం. అదే మనల్ని భూమిపై ఉంచుతుంది, నక్షత్రాలు ఏర్పడేలా చేస్తుంది, గెలాక్సీలను కలిపి ఉంచుతుంది. కానీ ఒంటరిగా గ్రావిటీ బ్రహ్మాండాన్ని నడపలేదు. dark energy వల్ల విస్తరణ వేగవంతమవుతోంది. గ్రావిటీ బలం క్రమంగా వెనక్కి నెట్టబడుతోంది. డార్క్ మ్యాటర్ గ్రావిటీతో కలిసి పనిచేస్తుంది. గెలాక్సీలు, క్లస్టర్లను పట్టి ఉంచుతుంది. కాస్మిక్ వెబ్ యొక్క బ్యాక్ బోన్. ఈ సమతుల్య కథ బిగ్ బ్యాంగ్ తర్వాతనే మొదలైంది. మొదట విస్తరణ, తర్వాత గ్రావిటీ పదార్థాన్ని ఒకచోట చేర్చింది, నక్షత్రాలు, గెలాక్సీలు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. dark energy ఆధిపత్యం చెలాయిస్తోంది. ఈ సమతుల్యతే భవిష్యత్తు నిర్ణయిస్తుంది. dark energy ఎప్పటికీ గెలిస్తే గెలాక్సీలు ఒకదాని నుంచి ఒకటి ఎంతో దూరం అవుతాయి. కాస్మిక్ వెబ్ ఫేడ్ అవుతుంది. ఒకరోజు మన టెలిస్కోప్లు బయట గెలాక్సీలను చూడలేవు. ఒంటరి ఐసోలేటెడ్ బ్రహ్మాండం. గ్రావిటీ గెలిస్తే విస్తరణ ఆగిపోతుంది. Reverse motion. గెలాక్సీలు మళ్లీ కలిసి సింగ్యులారిటీగా మారుతాయి. బహుశా మరో కొత్త బిగ్ బ్యాంకు ఆరంభమవుతుంది. Dark matter dark energy interaction ఈ ఆటను మరింత కాంప్లెక్స్ చేస్తుంది. ఈ టగ్ ఆఫ్ వారే the end ఎలా ఉంటుందో నిర్ణయిస్తుంది. బ్రహ్మాండం కేవలం పదార్థం, శక్తి ఆట మాత్రమే కాదు, ఇదొక సూక్ష్మ సమతుల్య ఆట. గ్రావిటీ లాగుతుంది, dark energy నెట్టేస్తుంది, డార్క్ మ్యాటర్ అదృశ్య ఫ్రేమ్వర్క్ నిర్మిస్తుంది. ఈ ముగ్గురూ కలిసి బ్రహ్మాండం కథ రాస్తున్నారు. గ్రావిటీని అర్థం చేసుకోవడం సులభం. అదే మనల్ని భూమిపై ఉంచుతుంది, నక్షత్రాలు ఏర్పడేలా చేస్తుంది, గెలాక్సీలను కలిపి ఉంచుతుంది. కానీ ఒంటరిగా గ్రావిటీ బ్రహ్మాండాన్ని నడపలేదు. dark energy వల్ల విస్తరణ వేగవంతమవుతోంది. గ్రావిటీ బలం క్రమంగా వెనక్కి నెట్టబడుతోంది. డార్క్ మ్యాటర్ గ్రావిటీతో కలిసి పనిచేస్తుంది. గెలాక్సీలు, క్లస్టర్లను పట్టి ఉంచుతుంది. కాస్మిక్ వెబ్ యొక్క బ్యాక్ బోన్.
ఈ సమతుల్యత కథ బిగ్ బ్యాంగ్ తర్వాతనే మొదలైంది. మొదట విస్తరణ, తర్వాత గ్రావిటీ పదార్థాన్ని ఒకచోట చేర్చి నక్షత్రాలు, గెలాక్సీలు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. dark energy ఆధిపత్యం చెలాయిస్తోంది. ఈ సమతుల్యతే భవిష్యత్తు నిర్ణయిస్తుంది. dark energy ఎప్పటికీ గెలిస్తే గెలాక్సీలు ఒకదాని నుంచి ఒకటి ఎంతో దూరంగా మారుతాయి. కాస్మిక్ వెబ్ ఫేడ్ అవుతుంది. ఒకరోజు మన టెలిస్కోప్లు బయట గెలాక్సీలను చూడలేవు. ఒంటరి ఐసోలేటెడ్ బ్రహ్మాండం. గ్రావిటీ గెలిస్తే విస్తరణ ఆగిపోతుంది. రివర్స్ మోషన్. గెలాక్సీలు మళ్లీ కలిసి సింగ్యులారిటీగా మారుతాయి. బహుశా మరో కొత్త బిగ్ బ్యాంకు ఆరంభమవుతుంది. Dark matter dark energy interaction ఈ ఆటను మరింత కాంప్లెక్స్ చేస్తుంది. ఈ టగ్ ఆఫ్ వారే బ్రహ్మాండం ఎప్పుడూ ఎలా ముగుస్తుందో నిర్ణయిస్తుంది. బ్రహ్మాండం ఎప్పుడూ స్థిరంగా ఉండదు, ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. బిలియన్ల సంవత్సరాల తర్వాత ఈ శక్తులు ఫేడై కొత్త ఫిజికల్ రియాలిటీ పుట్టవచ్చు. బిలియన్ల సంవత్సరాల తర్వాత బ్రహ్మాండం రూపు పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు కనిపించే గెలాక్సీలు అదృశ్యమవుతాయి. కాస్మిక్ వెబ్ అదృశ్యమవుతుంది. డార్క్ మ్యాటర్ కూడా క్రమంగా క్షీణిస్తుందేమో. చివరికి dark energy మాత్రమే మిగులుతుంది. అంతిమ ప్రశ్న, ఈ విస్తరణ ఎప్పటికీ ఆగుతుందా, లేక బ్రహ్మాండం ఎప్పటికీ విస్తరిస్తూనే ఉంటుందా? ఈ ప్రశ్న మనల్ని బ్రహ్మాండం యొక్క అతిపెద్ద రహస్యాల వైపు తీసుకెళ్తుంది. మన ఉనికి కథతో ముడిపడిన ప్రశ్న. బ్రహ్మాండం అంతం ఎలా ఉంటుందో అనే ప్రశ్న మన మనసులో గుండెల్లో మార్మరుగుతోంది. ఇది కేవలం ఫిజిక్స్ ప్రశ్న కాదు, ఉనికి యొక్క అతి లోతైన రహస్యం. 1. Big freeze. బ్రహ్మాండం ఎప్పటికీ విస్తరిస్తూనే ఉంటుంది. గెలాక్సీలు ఒకదాన్నుంచి ఒకటి అంత దూరమవుతాయి. ఇంటరాక్షన్ పూర్తిగా ఆగిపోతుంది. నక్షత్రాలు ఆరిపోతాయి. కొత్త నక్షత్రాలు పుట్టవు. క్రమంగా బ్రహ్మాండం చల్లగా నిశ్శబ్దంగా మారుతుంది. ఎంట్రోపీ యొక్క అంతిమ స్థితి అనంతమైన చల్లని చీకటి. 2. Big rip. Dark energy అతి ఆధిపత్యం చలాయిస్తుంది. గెలాక్సీలు, నక్షత్రాలు, గ్రహాలు, అణువులు కూడా చిరిగిపోతాయి. బ్రహ్మాండం పూర్తిగా చీలిపోతుంది. ఫిజికల్ రియాలిటీ కరిగిపోతుంది. 3. Big crunch. విస్తరణ ఆగిపోతుంది. గ్రావిటీ గెలుస్తుంది. గెలాక్సీలు మళ్లీ కలిసి సింగ్యులారిటీగా మారుతాయి. బహుశా మరో కొత్త బిగ్ బ్యాంకు ఆరంభమవుతుంది. 4. సైక్లిక్ యూనివర్స్. బ్రహ్మాండం ఒక అనంత లూప్లో ఉంటుంది. బిగ్ బ్యాంగ్, విస్తరణ, big crunch, మళ్లీ బిగ్ బ్యాంగ్. ఈ చక్రం ఎప్పటికీ కొనసాగుతుంది. ఈ అద్భుతమైన కాస్మిక్ డాన్స్లో మనం ఒక క్షణం మాత్రమే, కానీ ఆ క్షణంలోనే శాశ్వతత్వాన్ని తాకుతున్నాం. ప్రతి సిద్ధాంతానికి దాని శాస్త్రీయ లాజిక్ ఉంది. కానీ ఒక విషయం అందరిలో కామన్: బ్రహ్మాండం యొక్క ప్రయాణం ఫైనైట్ కాదు, దానికి ఒక గమ్యం ఉంది. ఈ సిద్ధాంతాలు మనల్ని ఆలోచింపచేస్తాయి. బ్రహ్మాండం కేవలం పదార్థం, శక్తి సమాహారం మాత్రమే కాదు, ఇది ఒక ఎవాల్వింగ్ ఎంటిటీ. టైం, స్పేస్, ఉనికి స్వయంగా తమ కథను రాసుకుంటున్నాయి.
మరింత తాత్విక దృక్పథంలో చూస్తే బ్రహ్మాండం అంతం కూడా ఒక నూతన ఆరంభంలాగానే ఉండవచ్చు. బహుశా ఇది సృష్టి నాశనాల శాశ్వత చక్రం, ఒక ఎటర్నల్ రిథమ్. మనకు ఇది అర్థం చేసుకోవడం కూడా ఒక సవాలే. బ్రహ్మాండం అంతం కేవలం భౌతిక ఘటన మాత్రమేనా, లేక ఇది చైతన్యం, ఉనికి, రియాలిటీ యొక్క ట్రాన్స్ఫర్మేషనా? శాస్త్రం మనకు సినారియోలు చెప్తుంది, big freeze, big rip, big crunch, cyclic universe. కానీ ఈ సినారియోలు మనల్ని మరింత లోతైన సత్యం వైపు తీసుకెళ్తాయి. ఆ సత్యమేంటంటే బ్రహ్మాండం అంతం కేవలం ఒక ఈవెంట్ మాత్రమే కాదు, ఇదొక ప్రౌఢమైన ట్రాన్స్ఫర్మేషన్, ఉనికి యొక్క సీమలు ఏమిటో చెప్పే ట్రాన్స్ఫర్మేషన్. మనం ఈ కాస్మిక్ ఎక్స్ప్లోరేషన్లో ముందుకు సాగుతుంటే సైన్స్ ఫిక్షన్, సైన్స్ ఫ్యాక్ట్ ఒకటిగా కలిసిపోయే థ్రెషోల్డ్కు చేరుకుంటాం. అక్కడ బ్రహ్మాండం అంతం కేవలం సిద్ధాంతం మాత్రమే కాదు, రియాలిటీ అవుతుంది. బ్రహ్మాండం అంతిమ క్షణాలకు దగ్గరవుతున్నప్పుడు.